బాధలు, నా కష్టాలు, నా సమస్యలు ఇవన్నీ పక్కన పెట్టి నీ గుండెలకు హత్తుకోవాలనుకుంటున్నానయ్యా. హత్తుకుంటారా? ఆహ్వానిస్తున్నాడు, కమ్ రండి, నా గుండెల మీద హత్తుకుందరు కానీ రండి నాయన. నా చేతులు చాపాలి మీకోసం, మీకు నెమ్మది కలుగ చేయడం నాకు ఇష్టం. ఈరోజు మీరు పడుతున్న ప్రయాసం, కష్టం ఎవరి కోసం కరిగిపోతున్నారు? ఎవరి కోసం మీ బ్రతుకులు అరిగిపోతున్నాయి చెప్పండి. మీరు ప్రశ్నించుకోండి, మీరే మీకు మీరే ప్రశ్నించుకోండి రా, ప్రశ్నించుకోండి. దేవుడు ప్రశ్నిస్తున్నాడు, ఎవరి కోసం నాయన అరిగిపోతున్నావు? మూడు వందల అరవై ఐదు రోజులు ఎవరి కోసం నువ్వు అరిగి కరిగిపోతున్నావు? నా కోసం కరిగిపోతున్నావా? ఉన్నారండి కొంతమంది దేవుని కోసం అరిగిపోయేవాళ్ళు, కరిగిపోయేవాళ్ళు ఉన్నారు. దేవుని పని అనేసరికి వాళ్ళు అరిగిపోతుంటారండి. దేవుని పని అనేసరికి వాళ్ళు కరిగిపోతుంటారండి. తమ కష్టాన్ని ఇచ్చి, తమ శ్రమాన్ని శ్రమను దానం చేసి. మన పిల్లలండి, క్రైస్ట్ చర్చ్ చాలా గర్వకారణం. కుటుంబంలో మనశ్శాంతి కావాలా? సంతోషంగా ఉండాలనుకున్నా కమాన్, నా మార్గంలోనికి రా, నేను చూపించే మార్గంలోని వెళ్ళు. వెళితే దేనికి నెమ్మదటండి? ప్రాణమునకు నెమ్మది, సంతానమును భూమిని స్వతంత్రించుకుంటుంది. నువ్వు నీ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటారయ్యా. కోరుకున్నారా హ్యాపీనెస్? ఎస్, హ్యాపీనెస్ ఎవరికి వద్దండి? అందరికీ కావాలి. సంతోషం మనందరం కోరుకునే ఒక గొప్ప వరం లాంటిది అది. వస్తుంది. ఎలా వస్తుంది? ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది అంటున్నాడండి? యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం, యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం, యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. దేవుడు అంటున్నాడు. దేవుని మీద ఆనుకున్నావా? ఎవరి మీద ఆనుకోవాలనుకుంటాం మనం? మనం ప్రేమించిన వాళ్ళ గుండెలకు హత్తుకోవాలి అనుకుంటాం. మనం ప్రేమించిన వాళ్ళ భుజాల మీద ఆనుకోవాలి అనుకుంటాం. అవునా? ఎవరి మనసు మీద ఆనుకోవాలి మీరు? ఎవరి భుజం మీద ఆనుకోవాలి మీరు? ఎవరి గుండెల మీద మీరు ఆనుకోవాలో తెలుసా? అది ఇక్కడ చెప్తున్నాడు చూడండి. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో. దేవుడి మీద ఆనుకుంటున్నారండి. తండ్రి, నా బాధలు, నా కష్టాలు, నా సమస్యలు ఇవన్నీ పక్కన పెట్టి నీ గుండెలకు హత్తుకోవాలనుకుంటున్నానయ్యా. హత్తుకుంటారా? ఆహ్వానిస్తున్నాడు, కమ్ రండి, నా గుండెల మీద హత్తుకుందరు కానీ రండి నాయన. నా చేతులు చాపాలి మీకోసం, మీకు నెమ్మది కలుగ చేయడం నాకు ఇష్టం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఎందుకంటే అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. నమ్ముతున్నావా దేవుణ్ణి? ఎక్కడుందండి? నమ్మామని చెప్పుకుంటాం అంతే మనం. అవునా? ఏం చెప్పుకుంటాం మనం? దేవుడు నమ్ముతున్నారు? ఆ నమ్ముతున్నానండి, దేవుడు అంటే చాలా నమ్మకం అండి నాకు. ఎక్కడుందో నమ్మకం?
నమ్మకం ఉంటే ఆయన కోసం ముందుగా వస్తావు, నమ్మకం ఉంటే ఆయన కోసం ఇస్తావు, నమ్మకం ఉంటే ఆయన కోసం పని చేస్తావు. ఇవన్నీ లోపాలే కదండి మనలో. ఆయన కోసం రాలేము, ఆయన కోసం చేయలేము, ఆయన కోసం నడవలేము, ఆయన కోసం మాట్లాడలేము, ఆయన కోసం ఇవ్వలేము. ఏ త్యాగం చేస్తున్నావు చెప్పు? నీ కుటుంబం కోసం కొవ్వొత్తులా కరిగిపోతున్నావే. ఏమంటారు కుటుంబంలో యజమానులు, తల్లిదండ్రులు ఒక్కొక్కసారి మాట్లాడుతుంటారు, రే ఈ కుటుంబం కోసం నేను కొవ్వొత్తులా కరిగిపోయాను రా. కరిగిపోతే ఏమొచ్చింది? నీ వెలుగునంతా పొంది నువ్వు కరిగిపోయిన తర్వాత నిన్ను పెట్టులో పెట్టి లోపల బాతేశారు, అంతేనా? వాళ్ళు చేయగలరు? ఏం చేయగలరు? నువ్వు నమ్ముకున్న నీ కుటుంబం చేయగలిగేది ఏంటో తెలుసా? ఒక చలువురాయి సమాధి, దాని మీద ఒక బంగారపు అక్షరాలు, అంతేనా వాళ్ళు చేయగలరు? గ్రానైట్ వేస్తారు, అంతకన్నా గొప్పవి ఏమున్నాయండి వేయడానికి? అలాంటి వాళ్ళ కోసమా నీ జీవితాన్ని కొవ్వొత్తులా కరిగించేశావు? ఈరోజు మీరు పడుతున్న ప్రయాసం, కష్టం ఎవరి కోసం కరిగిపోతున్నారు? ఎవరి కోసం మీ బ్రతుకులు అరిగిపోతున్నాయి చెప్పండి? మీరు ప్రశ్నించుకోండి, మీరే మీకు మీరే ప్రశ్నించుకోండి రా, ప్రశ్నించుకోండి. దేవుడు ప్రశ్నిస్తున్నాడు, ఎవరి కోసం నాయన అరిగిపోతున్నావు? మూడు వందల అరవై ఐదు రోజులు ఎవరి కోసం నువ్వు అరిగి కరిగిపోతున్నావు? నా కోసం ఏమైనా కరిగిపోతున్నావా? ఉన్నారండి కొంతమంది దేవుని కోసం అరిగిపోయేవాళ్ళు, కరిగిపోయేవాళ్ళు ఉన్నారు. దేవుని పని అనేసరికి వాళ్ళు అరిగిపోతుంటారండి. దేవుని పని అనేసరికి వాళ్ళు కరిగిపోతుంటారండి. తమ కష్టాన్ని ఇచ్చి, తమ శ్రమాన్ని శ్రమను దానం చేసి. మన పిల్లలండి, క్రైస్ట్ చర్చ్ చాలా గర్వకారణం. సార్వత్రిక క్రీస్తు సంఘములు ఎన్నైతే ఉన్నాయో, ఈ సత్యానికి స్తంభంగా ఆనుకొని ఉన్న సంఘాలన్నీ కూడా ఎవర్రా భోజనం పెడదాంరా సెమినార్కి వచ్చే వాళ్ళకి, పేదలైన వాళ్ళందరికీ భోజనం పెడదామంటే కరిగిపోయారండి. మనస్సులు కరిగిపోయండి ముందు మన పిల్లల మనస్సులు. అవునా? Hats off. ఎంత మంచి పిల్లలండి, ఎంత గొప్ప కుటుంబాలండి. ఎంత ఇచ్చారండి జీవన్ చదివాడు? డెబ్బై ఒక్క లక్ష ముప్పై ఏడు వేలు, సెవెంటీ వన్ ల్యాక్స్. దేనికి అండి? వచ్చిన సెమినార్కి ఎంతమంది, ఎన్ని వేల మంది వచ్చినా భోజనం పెట్టండి. ఎలాంటి భోజనం పెడతారు చూద్దరు కానీ చాలా చోట్ల ఉచిత భోజనం పెడుతుంటారు. ఉచిత ఉచిత భోజనంలో ఏముంటుంది? సాంబారు, తెల్లన్నం, ఇంకేముంది? అంతేనా? సాంబారు, తెల్లన్నం. నా అలా పెట్టేవాళ్ళం కాదు మేము. జాతీయ లేఖనాల పరిశోధన సదస్సుకు వచ్చేవాళ్ళు జనవరి మాసంలో చూడండి ఎలాంటి భోజనాలు, మీకు టిఫిన్స్ ఎలాగుంటాయో. ఏమండి, గతంలో డబ్బులు ఇచ్చినప్పుడు, గతంలో మేము రేటు పెట్టి భోజనాన్ని కొనుక్కున్నప్పుడు భోజనం ఎలా ఉన్నాయి, అంతకన్నా బాగున్నాయి ఏంటండి అని మీరు అంటారు చూడండి. కారణం, ఎన్నో మనసులు కరిగిపోయి, ఎన్నో బ్రతుకులు అరిగిపోయి, ఎక్కడి నుంచి వచ్చాయి ఈ డబ్బులు? ఇన్ని లక్షల రూపాయలు ఎక్కడి నుంచి సేకరించింది ఈ సార్వత్రిక సంఘం?
ప్రజల ధనం, ప్రజల త్యాగం, ప్రజల కష్టం, మరి వారికి ఎక్కడిది? ఎలా వచ్చాయండి ఆ డబ్బు? అన్ని వేల రూపాయలు, అన్ని లక్షల రూపాయలు వాళ్ళు ఎలా ఇచ్చారో తెలుసా? వాళ్ళ జీవితాలను, వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని దేవుని కొరకు కష్టపడితే వచ్చే డబ్బది, శ్రమదానం చేస్తే వచ్చిన డబ్బది, ఎక్కడ దోచుకొని వచ్చింది కాదది. ఎవరు ఉచితంగా వస్తే వీళ్ళు సంపాదించి ఇచ్చింది కాదది. ప్రతిరోజు ఉద్యోగాల పేరట, వ్యాపార వ్యాపారాల పేరట, కూలి పనుల పేరట పిల్లలు నలిగిపోయి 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 సిద్ధపడుతున్నారు. నవంబర్ మొదటి వారంలో ఆల్ ఏడిడీస్ సిద్ధపడండి, వెళ్ళాలి, పికప్ చేసుకోవాలి మీరు వాళ్ళందరి దగ్గర. వాగ్దానాలు చేసిన వాళ్ళందరి పేర్లతో సహా రావాలి, ఆ వివరాలు మీరు తీసుకొని రావాలి. ఎక్కడి నుంచి? వాళ్ళ దగ్గర నుంచి. అంటే వాళ్ళు ఏమయ్యారనమాట? కరిగిపోయారండి. వాళ్ళు మనస్సులు కరగటమే కాదు, వాళ్ళు బ్రతుకులను కూడా కరిగించి దేవుని పనుల కోసం ఇస్తున్న వాళ్ళు. పాటల కోసం ఇస్తున్నారు, మాటల కోసం ఇస్తున్నారు, పనుల కోసం ఇస్తున్నారు, నిర్మాణాల కోసం ఇస్తున్నారు, రోగాల కోసం ఇస్తున్నారు. ఏంటండి, ఏంటి వాళ్ళ త్యాగం? వాళ్ళు దేవునికి ఇష్టలు, దేవుడంటే భయభక్తులు కలిగిన వాళ్ళు. ఏదో ఒకసారి చూపిస్తే కాదు, దేవుని అందులో భయము భక్తి మీ లైఫ్ లాంగ్ ఉండవలసినవి. ఏమంటే బీపీ వచ్చిన తర్వాత ట్యాబ్లెట్ వేసుకునేటప్పుడు డాక్టర్ ఏమంటాడు తెలుసా? ఏమంటే బీపీ ఉన్నప్పుడు వేసుకోవడం కాదండి, ఈ బీపీ ట్యాబ్లెట్స్ అనేవి మీ జీవితాంతం వాడాలి అంటాడు. డయాబెటిక్ పేషెంట్లు చెప్తాడు, ఏమండి మీరు షుగర్ ట్యాబ్లెట్స్ మీరు జీవితాంతం వాడాలి అంటే జీవితం అంతా బతుకున్నంతకాలం ట్యాబ్లెట్లు వేసుకోవాలా? రోగాలు అలాంటివి ఉన్నాయి మరి సమాజంలో, అలాంటి రోగాలు. దేవుని పిల్లలారా, రోగాల కోసం మందుల్ని లైఫ్ లాంగ్ వాడుతున్నప్పుడు దేవుని కోసం భయము భక్తి లైఫ్ లాంగ్ వద్దా? ఈ ఒక్క సంవత్సరం ఇచ్చేసామండి భలే, వచ్చే సంవత్సరం నుంచి ఇవ్వలేమండి, మేము చేయలేమండి, మేము రాలేమండి, నిరసించిపోతున్నారా? <laughs> అయితే మీ మనస్సులో అంతరంగములు విచారములు హెచ్చును అంటే నెమ్మది పోద్దని, మనశ్శాంతి పోద్ది మీకు, నో డౌట్. ఎందుకంటే ఆదరణ ఇచ్చేవాడు దేవుడు చూస్తున్నాడు. ఏ కుటుంబం నన్ను ఆదరిస్తుంది, ఏ కుటుంబం నా కోసం ఆలోచిస్తుంది, ఏ కుటుంబం నా కోసం త్యాగం చేస్తుంది. అయితే వీళ్ళు కుటుంబంలో నేను శాంతిని నింపాలి, సమాధానాన్ని నింపాలి, నెమ్మదిని నింపాలి అని దేవుడు అనుకుంటున్నాడు అనుకుంటున్నాడండి.